Hi friends, welcome to మన వ్లాగ్స్. ఎప్పుడైనా చూసారా మీరు కైలాసగిరి అనే temple? ఇది ఎక్కడో కాదు, మన వరంగల్లో ఉంది. మన వరంగల్లో ఎన్నో రకాల temples, ఎన్నో విజిటింగ్ tourism ప్లేసెస్ చూసారు, కానీ ఈ కైలాసగిరి అనే temple మీరు ఎప్పుడైనా చూసుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. మన దేవుని విగ్రహాలు అనేది చాలా పెద్ద పెద్దగా మనకు కట్టి ఉంటాయి. ఈ ప్లేస్ అనేది దాదాపు ఒక 1 to 2 acres లోపు కట్టేశారు. చాలా పెద్దగా ఉంటుంది temple. మా మిస్సెస్ చూసారా, ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ ఫోటో దిగడమే. మనం టెంపుల్లోకి ఎంటర్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే మనకు సాయిబాబా temple కనిపిస్తుంది. సాయిబాబా టెంపుల్లో అన్ని మనకు సాయిబాబా కూర్చొని మాట్లాడుతున్నట్టు, వంట చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటిదంటే ఈ విగ్రహాలన్నీ జస్ట్ సేమ్ ఒక మనిషి రూపంలో ఉన్నట్టే మనకు కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వరంగల్ వెళ్ళినా కానీ లేకపోతే వెళ్ళినప్పుడు కానీ ఈ ప్లేస్ మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. చూసారా ఎంత బాగుందో. మనము ఇందులో చూడడం కన్నా లైవ్గా చూస్తే మనకి ఇంకా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి కైలాసగిరిలో ఈ రైట్ సైడ్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఇన్ని temples ఉంటాయి. రైట్ సైడ్ లో అభయాంజనేయ స్వామి, ప్రసన్న లక్ష్మీ మాత, నవగ్రహ మండపం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నాగేంద్ర స్వామి దేవాలయం, బద్దిపోచమ్మ, కైలాసగిరి కాలభైరవ దేవాలయం, ఆది శంకరాచార్య మఠం. అయితే యాక్చువల్లీ ఇవి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినా రైట్ సైడ్ వెళ్ళినా అన్ని కలుస్తాయి. కాకపోతే ఏంటంటే మనకు డీటెయిల్ గా తెలవడానికి ఇక్కడ ఈ బోర్డు అనేది పెట్టారు. ఫస్ట్ వచ్చేసి మనం రైట్ సైడ్ వెళ్ళి రైట్ సైడ్ ఏమేమి temples ఉన్నాయో మనం విజిట్ చేద్దాం. అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ లో మనం temples అన్ని విజిట్ చేద్దాం. అభయాంజనేయ స్వామి దేవాలయం ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ ఈ టెంపుల్లో మనం చూసుకున్నట్టయితే మనకు లోపలికి వెళ్ళడానికి లాకేసి ఉంది. అంటే ఎందుకంటే మేము అప్పటికే వెళ్ళేసరికి 12 o'clock అయింది. మార్నింగ్ దర్శనం టైంకి అయితే వెళ్ళలేదు మేము. మార్నింగ్ మధ్యాహ్నం 12, 1 o'clock వరకు మేము వెళ్ళినాం అన్నట్టు. యాక్చువల్లీ మేము అనుకోకుండా వెళ్ళాము, ప్లానింగ్ ఏం లేదు. ఇక్కడ నవగ్రహ temple ఉంటుంది మనకు పక్కనే, ఇందాక చూపించింది కదా మనకు సైన్ బోర్డులో. మీరు పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ మీరు ఎవరైనా కానీ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం బెటర్. ఎర్లీ మార్నింగ్ అన్నా లేకపోతే ఈవినింగ్ 6 తర్వాత 5 తర్వాత అన్నా వెళ్ళడం బెటర్. ఎందుకంటే మధ్యాహ్నం వెళ్ళేసరికి మాకు ఎండ కూడా చాలా విపరీతంగా కొట్టింది. ఎందుకంటే temple అన్నప్పుడు మనం చెప్పులు లేకుండా వెళ్ళాలి కాబట్టి మనం మట్టి కాళ్ళతో నడుస్తూ ఉంటే ఆ వేడికి అసలు ఎక్కువసేపు ఉండలేకపోయాం. అయినా కానీ మేము ఆ temple మొత్తం తిరిగి చూసేసాం అన్నట్టు.
ఇందాక చూపించాను కదా ప్రసన్న లక్ష్మీ మాత temple అని temple. అన్ని temple కొన్ని temples కి లాక్ వేసి ఉన్నాయి గేట్స్ కి, కొన్ని temples ఏమో లేవు. ఈ temple అనేది మనకు ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్మోస్ట్ మేము వెళ్ళేటప్పటికైతే ఎండింగ్కి వచ్చింది, కాకపోతే కొన్ని బ్యాలెన్స్ ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఈ నాగంపాము అనేది మనకు విగ్రహం చాలా పెద్దగా, మనకు ఒక 10 అడుగులు 10 నుంచి 12 అడుగుల వరకు ఉండొచ్చు మనకు హైట్ వచ్చేసి. చాలా సూపర్గా ఉంటుంది. మనం వెళ్ళి అక్కడికి డైరెక్ట్ దర్శనం చేసుకున్నట్టయితే పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. మీరు ఎప్పుడైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు వరంగల్లో అన్ని temples విజిట్ చేసినట్టే ఇది కూడా విజిట్ చేయండి. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా కానీ మీకు కైలాసగిరి రూట్ మ్యాప్ అనేది మీకు చూపిస్తుంది. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళితే మనకి ఇంకొక temple కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అనేవి మనకు కనిపిస్తాయి. ఇవన్నీ మనకు రాతితో చెక్కినాయి అన్నట్టు. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ temple అనేది. ఇది temple వచ్చేసి 2019లో మనకు స్టార్ట్ చేయడం జరిగింది. శంకుస్థాపన చేశారు 2019లో. బద్దిపోచమ్మ temple మనం చూస్తున్నాం ఇప్పుడు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేది ఉంటే మనకు శివపార్వతి విగ్రహాలు దర్శనం ఇస్తాయి. అక్కడ కింద మనకు ఏనుగులతోటి శివునికి శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టు కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది ఈ temple వచ్చేసి. మనము ఒక రోజు స్పెండ్ చేసినట్టయితే మొత్తం తిరిగి మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు టెంపుల్లో. మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. మనం ఆ విగ్రహాల కాడ నిల్చుంటే జస్ట్ మనం ఆ ఏనుగు కాలంతా ఉంటాం అంతే. అంత పెద్దగా డిజైన్ చేసారు విగ్రహాలు అనేవి. ఇప్పుడు ఆ విగ్రహం దగ్గరికి మనము శివుని దగ్గరికి ఎక్కినట్టయితే శివుని కాళ్ళ కాడ చిన్నగా కనిపిస్తాం మనం. నాకు తెలిసినంత వరకు అయితే ఇవి ఒక 30 నుంచి 40 ఫీట్ల హైట్ ఉండడం జరిగింది. ఇదంతా కన్స్ట్రక్షన్స్ ఉండడం వల్ల మీకు ఇట్లా కనిపిస్తుంది. చూసారు కదా, మా ఆవిడ అక్కడ నిలబడితే ఎంత హైట్ తోటి ఉందో. మనం దగ్గర నుంచి చూస్తే ఆ థ్రిల్లింగ్ వేరన్నట్టు. ఇక్కడ పక్కన మనకు మెట్లు ఉంటాయి. ఆ మెట్ల ద్వారా మనము శివపార్వతుల దగ్గరికి మనం వెళ్ళొచ్చు.
మధ్యాహ్నం అయితే వెళ్ళడం అస్సలు ప్రయత్నించకండి, ఎందుకంటే చాలా ఎండ కొడుతుంది, ఆ వేడికి మీరు నడవలేరు. Better prefer morning or evening, మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళితే మనకు ఇంకొక temple కూడా కనిపిస్తుంది అన్నట్టు. ఇవన్నీ మనకు పక్క పక్కనే ఉంటాయి కానీ కనబడవు. బయట నుంచి చూస్తే మనకు ఒక్క విగ్రహం కనిపించదు temple ఎంట్రన్స్ లో చూస్తే మాత్రం. అదే temple లోపలికి వెళ్ళి చూసినాక మనకు ఒక్కొక్క విగ్రహం దర్శనం ఇస్తాయి. కట్టిన వాళ్ళు కూడా చాలా బాగా అద్భుతంగా కట్టారు. అది ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మణికంఠ స్వామి దర్శనం ఇస్తారు. అయ్యప్ప స్వామి, మణికంఠ స్వామి పులి మీద విగ్రహం చాలా బాగా డిజైన్ చేశారు అన్నట్టు. మేము వెళ్ళినప్పుడైతే ఎవ్వరూ లేరు, temple మొత్తం ఖాళీగా ఉంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది. అందుకే అంత ఫ్రీగా వెళ్ళి మేము మధ్యాహ్నం వెళ్ళి ఈవినింగ్ వరకు మేము రిటర్న్ అయ్యాము. అండ్ మీరు చూసినట్టయితే మనం ఎక్కడ కూడా శ్రీరాముడు శివునికి అభిషేకం చేసినట్టు మనకు ఎక్కడ కూడా ఒక్క విగ్రహం కూడా లేదు, ఒక ఫోటో కూడా లేదు. కానీ ఇక్కడ చూసినట్టయితే రాముల వారు శివునికి, శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు విగ్రహాలు, మనకు అభిషేకం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది అన్నట్టు. అసలు నేను ఇంతవరకు అయితే ఇలాంటి ఫోటో కానీ విగ్రహాలు కానీ నేను చూడలేదు శివునికి అభిషేకం చేసినట్టు రాముల వారు. మా అన్నయ్య చూడండి అక్కడ కింద వాటర్ పడుతుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు సూర్య భగవానుడు కనిపిస్తుంది. రథం మీద, గుర్రం రథం మీద మనకు వెళ్ళినట్టు. ఒక్కొక్క విగ్రహాలు చాలా ఎత్తుతోటి నిర్మించారు. అండ్ మనం వెళ్ళేటప్పుడు కూడా మనకు పక్కన చిన్న చిన్న విగ్రహాలు అనేటివి ఉంటాయి. లింగం, ఇలా శివలింగాలు కానీ, చిన్న చిన్న శివపార్వతులు కానీ, వినాయకులు కానీ అన్ని విగ్రహాలు కనిపిస్తాయి. సూర్య భగవానుడు రథం మీద వెళ్ళినట్టు ఇక్కడ ఉంటుంది అన్నట్టు. మనం ప్రతి ఒక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు, ఫోటోలు దిగవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. పిల్లలు మాత్రం డెఫినెట్గా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మీరు హాలిడే ట్రిప్ వెళ్ళినప్పుడైతే ఇక్కడికి వెళ్ళండి.
ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద విగ్రహం ఉందో. ఇక్కడ కూడా వెళ్ళి ఫొటోస్ కోసేపు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. అండ్ ఒకటి గమనించండి, హనుమాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా కాళ్ళను టచ్ చేయొద్దు. ఇంకా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకు కాలభైరవ ముఖద్వారం కనిపిస్తుంది అన్న. కాలభైరవుడు అనగానే అది ఒక వైబ్రేషన్ వస్తుంది ఎందుకో కానీ, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన దేవుడు కాలభైరవుడు. మనకు అడుగడుగున శివలింగాలు అయితే కనిపిస్తాయి, చిన్న చిన్న విగ్రహాలు. మా మేడం చూడండి, హస్బెండ్ కృష్ణుడు లెక్క ఉండద్దు, కానీ వెళ్ళి కృష్ణుడికి మాత్రం మొక్కుతారు కదా. కృష్ణుడు లెక్క చేస్తే మాత్రం నచ్చదు. పక్కన చూడండి చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు వెంకటేశ్వర స్వామి ఒక బండరాయికి చెక్కింది, సూపర్గా ఉంది కదా. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు లక్ష్మీ నరసింహస్వామి temple ఉంటుంది. ఇది ఓన్లీ ముఖద్వారమే ఉంటుంది, ఇక్కడ temple అయితే ఏముండదు. వాళ్ళు చేద్దాం అనుకొని మరి అలా వదిలేసింది కావచ్చు. అలా ఇంకొంచెం ఆ మెట్ల ద్వారా మనం నడుచుకుంటూ వెళ్తే మనకు రైట్ సైడ్లో లక్ష్మీదేవి కనిపిస్తుంది. అది కూడా ఒక ఫౌంటైన్ అన్నట్టు. అదంతా చెరువు, చెరువు మధ్యలో ఆ విగ్రహం ఉండాల్సింది, కానీ ఇంకా అది ప్రిపరేషన్లోనే, కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. ఇదంతా కంప్లీట్ అయ్యే వరకు నాకు తెలిసి ఒక 2025 మనకి ఎండింగ్లో మొత్తం పూర్తయిపోతుంది. ఇక్కడ చూడండి కృష్ణుడి పక్కన గోపికలు, చాలా అద్భుతంగా ఉంది, సూపర్గా అనిపిస్తుంది. ఇది మనము వీడియోలో చూడడం కన్నా లైవ్గా వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా ఫౌంటైన్ అన్నట్టు, ఇందులో వాటర్ ఉంటది. ఆ వాటర్ మధ్యలో మనకు శివుడు లింగాలు పెట్టిండ్రు, అలా డిజైన్ చేసిర్రు. అక్కడ కూడా చిన్న చిన్న విగ్రహాలు పెట్టిర్రు. ఇదంతా కూడా మనకు ఫౌంటైన్స్ వాటర్ తోటి మనకు డిజైన్ చేస్తారు అన్నట్టు. ఇది టోటల్ కంప్లీట్ అయిన తర్వాత మనం వెళ్ళి చూస్తే అది థ్రిల్లింగ్ గా ఉంటది. అండ్ నైట్ టైంలో విజిట్ చేస్తే ఇంకా సూపర్ గా ఉంటది, లైటింగ్ ఎఫెక్ట్స్ తోటి మనకు వాటర్ ఎఫెక్ట్స్, లైటింగ్ ఎఫెక్ట్స్. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు ఆది శంకరాచార్య మఠము మనకు మహర్షి కనిపిస్తాడు. మహర్షి అంటే మహేష్ బాబు కాదండి, అందరూ మహర్షి అంటే మా మహేష్ బాబు అనుకుంటారు. ఆది శంకరాచార్య మఠము. అండ్ ఇటు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకు మహర్షి, అక్కడ పేర్లు ఉంటాయి అన్నట్టు, బ్యాగు భృగు మహర్షి.
ఇందులో కూడా మనకు వాటర్ అనేది రావాల్సి ఉంది. మనం మఠంలోకి వెళ్ళి కూడా మనము చూడవచ్చు. మీరు వెళ్ళినప్పుడైతే దాదాపు మీరు మార్నింగ్ 5 to 6 6కి మనం స్టార్ట్ అయ్యి 10-11 వరకు మనం కంప్లీట్ చేసుకొని బయటికి రావాలి. ఎందుకంటే ఆ ఎండకు మీరు లోపల నడవలేరు. అంత పెద్ద చెట్లు కూడా మనకు లోపల లేవు, మన కాళ్ళు కాలుతా ఉంటాయి. ఇలా ఇంకొంచెం మనం ముందుకు నడిచేది ఉంటే మనకు కాలభైరవుని temple కి ఎంట్రన్స్ వస్తుంది అన్నట్టు. ఇక్కడ హోమం చేసిండ్రు, హోమం కూడా చేసుకోవచ్చు అన్నట్టు అట్లా డిజైన్ చేశారు. హోమం అంటే నిజంగా చేయడం కాదు, కానీ కాలభైరవునికి పూజలు చేస్తారు కదా, అట్లా డిజైన్ చేసి పెట్టాను అన్నట్టు. మీరు తప్పకుండా పిల్లలతోటి మాత్రం విజిట్ చేసేది ఉంటే వాళ్ళు సూపర్గా ఎంజాయ్ చేస్తారండి. మేము వెళ్ళినప్పుడు అయితే అసలు అక్కడ ఎంట్రీ టికెట్ కూడా లేకుండే. మేబీ ఇప్పుడు ఇట్లా ఎంట్రీ టికెట్ పెట్టవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఇంత పెద్ద విగ్రహాల temple మనకు ఉన్నది అంటే ఖచ్చితంగా మనకు ఎంట్రీ అనేది తప్పకుండా ఉంటుంది. మనము కాలభైరవుని దగ్గరికి వచ్చేసాము. దగ్గర ఒక 30 నుంచి 40 అడుగుల వరకు ఉండొచ్చు ఈ విగ్రహం. ఓకే అండి, మా మిస్సెస్ చూడండి, కాలభైరవుని విగ్రహం చూడంగానే కింద తపస్సు చేస్తుంది. ఓకే, వీడియో మొత్తం చూసిన వారికి thank you very much అండి. చూడని వారికి షేర్ చేయండి, మీ దగ్గరలో ఉన్న వారికి ఈ విషయం అయితే చెప్పండి. ఈ temple మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.